ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేది మా ఆకాంక్ష అని ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా గంటి, అవిడి గ్రామాలలో ఐదు వందల ఎనిమిది మందికి ఇళ్ల పట్టాలు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పుట్టింటి ఆడపడుచు కానుక ఇచ్చినట్టు తాంబూలం, రవిక, పసుపు కుంకుమల గాజులతో పాటు ఇళ్ల పట్టాలను అందజేశారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇల్లు లేని వ్యక్తి ఉండకూడదనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నామని, ఇచ్చిన మాట ప్రకారమే అర్హతలు గల ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందజేస్తున్నామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో నేటి వరకు పదిహేడు వేల మందికి పైగా ఇళ్ల పట్టాలు అందజేశామని, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒకటి లక్షల మందికి పైగా ప్రజలకు మన జగనన్న ఇళ్ల పట్టాలు అందజేశారని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు.
జగన్మోహన్ గారు ఇస్తుంటే కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది పట్టాలు ఇవాళ మనం ఇక్కడ ఇవ్వగలుగుతున్నాం. ముఖ్యంగా మరి ఈ ఇచ్చేటువంటి పట్టాలని మరి ఏదైతే మనం పెడుతున్న కార్యక్రమం రాష్ట్రంలో ఎక్కడ పెట్టట్లేదు. చాలా మంది ఎమ్మెల్యేలు అన్నారు, ఏం నేను మళ్ళీ ఏదో ఈ జాగి రోడ్లు ఇచ్చి మళ్ళీ స్థలాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఆయన. నేనేంటంటే మన ఆశ్రమ మీటింగ్ల క్రితం సంవత్సరం జరిగినప్పుడు మీ ఆరు రోజులు కొంతమంది అడిగారు నన్ను, ఏమంటే మాకు ఇళ్ళ పట్టాలు కాగితాలు ఇచ్చారు, మా స్థలాలు మాకు చూపించలేదు, మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు అని చెప్పి అడిగారు వాళ్ళు. ఆ రోజే చెప్పాను, మరి ఆ రోజు అంతా నాతో పాటు ఉంటారు కనుక తప్పనిసరిగా మీరు రుణం తీర్చుకుంటామా, ఇబ్బంది లేదు. మరి ఏదైతే మీ అందరికీ మీకున్నటువంటి మీ పట్టాలు ఆ యొక్క ఆ యొక్క మీ స్థల ప్లాట్లో ఇప్పుడు మొదటి ఇద్దరు నేను కలిపి మరి మీ పట్టాల్లో ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి నీ స్థలం హద్దుల్ని హద్దుల్ని చూపించి నీకు నీ పట్టా మరి మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చినట్టు నా సొంత ఖర్చులతో ఒక జాకెట్ గుడ్డ, గాజులు, అలాగే పసుపు కుంకాలతో పాటు మీకు అప్పచెప్తాను మాట ఇచ్చాను. నాకు తెలియదు మీ జాకెట్ గుడ్డలు రేట్లు ఎంత ఉంటాయి, చచ్చిన తర్వాత కొనడానికి ఎంతమంది ప్రజలు ఎలా మంది ఇల్లు అడుగుతుంటాడు, రేట్లు పే చేస్తున్నాడు. మొత్తం మూడు వేలు సార్ నాలుగు వేలు సార్ బతిమాలు తెస్తున్నాను, తర్వాత ఇస్తాను బాబు అని చెప్పి నెమ్మది చేస్తున్నాను. ఆయన కూడా ఆలోచించింది తప్పేం కాదు. సరే మాట అన్నాను తప్పదు నిలబెట్టుకోవాలి, మీకు ఆ రకంగా చేసిస్తాను, అందులో అనుమానం లేదు. అందులో భాగంగానే ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా మీ ప్లాట్లు మీకు చూపించి ఆ స్థలంలో మిమ్మల్ని కూర్చోబెట్టి పదిహేడు వేల స్థలాల్లో దీపం పెట్టే అదృష్టం మరి ఈరోజు నాకు వచ్చిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే నేను ఒక చదివితే జగన్మోహన్ గారు నాలుగు వరకు చదువుతున్నాడు, ఆయన నిద్రపోవట్లేదు. ఆయన ఏం చెప్తున్నాడు, మామూలుగా ఎవరికైనా మీ తాతలో మీ తండ్రులో మీకు ఇళ్ళ స్థలమో లేకపోతే పొలం ఇస్తే అది మీకు దస్తావేజుతో పాటు వస్తుంది. దస్తావేజ్ మీకు వచ్చినప్పుడు ఏమవుతుంది, మీరు మీకు ఎవరికి కావాలో వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, మీరు ఎవరికి కావాలో వాళ్ళకి అమ్ముకోవచ్చు, మీరు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. దాన్ని జిరాయితీ భూమి అనమాట. కానీ ప్రభుత్వ స్థలం అమ్మడానికి ఉండదు మామూలుగా అయితే. జగన్మోహన్ గారు చేసిన పని ఏంటంటే ఇవాళ మీ అందరికీ మీ మీ పంచాయతీలోనే మీకు దస్తావేజులు కూడా డాక్యుమెంట్ పుట్టి ఇచ్చేస్తున్నాడు.
ఎవరి పక్కన ఎవరికి వస్తే ఎవరి పక్కన ఎవరికి వస్తే వాళ్ళకి అది మీ జాతకం బట్టి వచ్చినట్టే ఇస్తున్నాం తప్ప బంగారాజు గారు రాత్రి ఒక ఒక పెగ్గ మందేసి ఎవరికి ఇద్దాం, ఎవరు మనకి కావాల్సిన ఎక్కడ రాసేద్దాం అని చెప్పి ఆయన చాలా మొదలెడతారు. అంచేత ఆయన ఏమి నాయకులు కూర్చుని రాత్రి రాత్రి మాట్లాడేసుకుని చేసుకునే ఏం లేదు. అంటే ఉన్న విషయాలు చెల్లి తెలియకపోతే ఓ నాకు ఇక్కడ వచ్చింది, పలానాడికి అక్కడ వచ్చింది, నాకు ఇచ్చారేమో, మా వీళ్ళు పార్టీలో తిరుగుతారు అలా ఇచ్చారేమో అని చాలా మంది అనుమానాలు ఉండొచ్చు. అంటే ఎక్కడ ఆ రకమైన పనులు చేయలేదు జగన్మోహన్ గారి ప్రభుత్వంలో. మొత్తం ఈ మా గోపాలపురం గ్రామంతో సహా ఇలా స్విచ్ నొక్కి బటన్ నొక్కి పెద్ద సైకిల్ అన్నీ కూడా స్విచ్ నొక్కి బటన్ నొక్కితే వాళ్ళకి ఏ సైట్ వస్తే అది ఆన్లైన్ అయిపోయింది. అలాగని కొంతమందికి ఒక నిమిషం, ఇప్పుడు ముగ్గురు ఇంట్లో ముగ్గురు ఉన్నారు, తండ్రి ఉన్నాడు తండ్రి ఉన్నాడు ఇద్దరు బిడ్డలు. బాబు అమెరికా మా మీ మీ డబ్బులన్నీ జిరాక్స్ కాపీలకి, మీ రేషన్ కార్డులు ఆధార్ కార్డులు జిరాక్స్ కాపీలకి మీ డబ్బులన్నీ అయిపోయి మొత్తం జన్మభూమి మీటింగ్ అయిన తర్వాత ఎన్ని పట్టుకు చెత్త కుప్పలు పడేవాడు తప్ప ఎప్పుడన్నా పిలిచి ఏమన్నా సైట్ ఇచ్చాడా? ఇవ్వలేదు. అంటే రాళ్ళు ఉన్న చెట్టు చెట్టుకే, కాయలు ఉన్న చెట్టుకే రాళ్ళు తగులుతాయి. మేము ఇస్తున్నాం కదా మమ్మల్ని అడుగుతున్నారు, తప్పులేదు. పదిహేను వేల మందికి ఇచ్చాం. మీరు కన్నతల్లిగా మీకు మీకు ముగ్గురు బిడ్డలు ఉంటే మీరు భోజనం పెట్టాలి, గోరుముద్దలు పెట్టాలి, ఎలా పెడతారు? ముగ్గురికి మూడు చేతులు పెడతాం ఒకేసారి, ఒక్కొక్కరికి పైనుంచో కింద నుంచో మొదలు పెడతారు. అలాగే మేము మొదలు పెట్టాం, కొన్ని ఇచ్చాం, ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఇంతకుముందు కొంతమందికి ఇద్దామంటే పెళ్ళి అవ్వలేదు కుర్రోడు కాబట్టి ఇప్పుడు పెళ్ళి అయింది, ఇప్పుడు కార్డు వచ్చింది. అలాగే కొంతమంది కోర్టు వెళ్ళిపోయారు, ఇక్కడ ఉండకపోతే రాదు, ఇప్పుడు వచ్చారు. ఇలా ఉన్నటువంటి కూడా మేమే వదిలిపెట్టాం. మీరు మీ మీ నాయకులకి మీ ఆధార్ కార్డు పైన మీ ఫోన్ నెంబర్ అది రాసి ఇవ్వండి, మళ్ళీ దరఖాస్తు తీసుకుంటాం. తొంభై రోజుల్లో పెట్టి మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కనుక తప్పనిసరిగా ఇంకా మిగిలిన అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మరి పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు చేద్దాం, కంగారు పడాల్సిన పని లేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. మరి అలాగే ఇక్కడితో ఆపేలా మళ్ళీ మీకు ఇందులో ఇంటి కాలనీలు కూడా మంజూరు చేస్తాం, ఇందులో ఎలక్ట్రికల్ లైన్లు వేస్తాం, ట్రాన్స్ఫార్మర్లు ఇస్తాం. ఈ అన్నీ చెప్తే చేస్తారని చెప్పి అంగ వెనకాల ఉండేది సీ పక్కన పెట్టి పక్కనతో చెప్పినట్టున్నాడు వాడు. ఒకసారి వాడు చెప్పలేదు కానీ మేము విషయం చెప్తాను. ఇప్పుడు ఒకసారి ఆలమూరు వెళ్తే ఎర్ర కాలనీ ఉంది, ఎండి ఆఫీస్ పక్కన ఉంది. అది నేను ఒక ఆర్డీఓతో గొడవపడి ఎక్కడో దూరంగా పొలం కొంటే ఆయనతో గొడవపడి ట్రాన్స్ఫర్ చేయించేశారు. ఇక్కడ ఆయనకి నాకు గొడవ అయిపోయింది. మీరు ఎక్కడో ఇస్తే కుదరదు నా నియోజకవర్గంలో, ఇవాళ ఇచ్చిన స్థలాలు మంచి ఇవ్వకపోతే రేపు పొద్దున ఇలా మునిగిపోయి ఇచ్చారని చెప్పి మమ్మల్ని అంటారు, కుదరదు ఈ నియోజకవర్గంలో అని చెప్పి నేను ఆయన గొడవ పడితే జగన్మోహన్ గారు ఎంక్వైరీ చేశాడు. దాని మీద ఎంక్వైరీ చేస్తే ఆయన తప్పు దొరికాడు. ఆయన ఇక్కడి నుంచి మార్చేశారు ఆర్డీఓని వెంటనే జగన్మోహన్ గారు. మంచి వాళ్ళు ఎక్కడ ఎక్కడ మన ఇది శ్రీకాకుళం నుంచి వస్తున్నారు కొంతమంది, అలాంటి జాగ్రత్తగా మేకప్ చేసి అలా నుంచి పెట్టడానికి కన్ను వేసి చాలా మంది జాయిన్ అయిపోతారు చూస్తున్నారు అని చెప్పి ఫోటోలు తీస్తున్నారు. నేను ఆ పని చేయలే. నేను ఆ పని చేస్తే ఎనిమిది లక్షల రూపాయలు సైట్ ఇస్తున్నావు, మీరు ఎలా జాయిన్ అయితే ఇస్తారని మాట చెప్తే ఇవాళ ఊరెత్తిపోతున్నారు. కానీ ఆ పని చేయలేదు. ఈ రాష్ట్రంలో మీకు హక్కు ఉంది, ఈ దేశంలో మీకు హక్కు ఉంది. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో మీకు పెన్షన్ కావాలన్నా, ఓ హౌస్ సెట్ కావాలన్నా జన్మ కమిటీ మెంబర్లు కావాలంటే పిసుకాల్సి వచ్చింది. ఇవాళ ఇబ్బంది లేకుండా మీకు సచివాలయం పెట్టి, సచివాలయం కొంతమంది ఉద్యోగులు పెట్టి ఒక్కో ఉద్యోగికి ఇరవై వేల రూపాయలు జీతం ఇచ్చి, మీకు ఏదైనా మీకు అరవై సంవత్సరాల వయసు మీకు అరవై సంవత్సరాల వయసు వస్తే ఇదిగో నేను పుట్టాను, నాకు హక్కు ఉంది, నేను ఏ పార్టీ అయినా ఏమైనా నాకు ఇక్కడ పెట్టాను అని చెప్పి కాగితం ఇచ్చి, లేదా వాలంటీర్ ఇంటికి వచ్చిన మన కాగితాలు ఇచ్చి తెచ్చుకునే విధంగా జగన్మోహన్ గారు చేస్తున్నాడు. చంద్రబాబు గారు ఏం చేస్తున్నాడు? నలుగురు పెద్దల దగ్గర పెడతాడు, వాళ్ళ ఇళ్ళలో కూర్చుంటారు, వాళ్ళ దగ్గర కాళ్ళు నొక్కలు, లేదా వాళ్ళకి జన్మ కమిటీ సంతకం పెడితే ఎమ్మెల్యే. నేను రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను మా ఇంటి దగ్గర కూర్చునే ఒక వ్యక్తికి నేను పెన్షన్ ఐదు సంవత్సరాలు అయిపోయాను. కారణం ఏంటంటే జన్మ మెంబర్ సంతకం పెట్టాలి. రెండు వేలు ఫోన్ చేసేవాళ్ళు, ఏమ్మా మా ఇంటి దగ్గర కూర్చొని డెబ్బై సంవత్సరాలతో పెన్షన్ ఇవ్వట్లేదంటే, అదేనండి జన్మ ఊరు జన్మ కమిటీ మెంబర్ సంతకం పెట్టేవాళ్ళని చెప్పేవారు. నా సంతకాన్ని విలువ లేదట ఎమ్మెల్యేగా. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను నేను. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. పరిసరం ఇంకా జీవితకాలం మనకు ఓటేయడం ఎవరో తెలుగుదేశం పార్టీ వాడు పొట్ట కాస్తుంది, పేదోడే పట్టిన వాడు చేయగలదేమో చేసేద్దాం. ఏం చేద్దాం, డైలీ తింటాం కదా, ఏదో రోజు గుర్తొస్తాను నేను, ఏదో రోజు గుర్తొస్తాను తప్పనిసరిగా. గుర్తు లేకుండా ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు నూట పది సార్లు జగన్మోహన్ గారు శిక్షణ వచ్చిన తర్వాత మనం భోజనం చేస్తుంటే ఏదో రోజు జగన్మోహన్ గారు గుర్తొస్తాడు. అదే చాలు మనకి ఓటేసి ఓటే. ఇవాళ దేశంలో ఒకే ఒక నాయకుడు చెప్తున్నాడు జగన్మోహన్ గారు, ఎవరు చెప్పరు ఈ మాటలు. ఐదు సంవత్సరాలు నేను ఇచ్చింది మీకు ఉపయోగపడింది, మీ ఇంట్లో మంచి జరిగింది, మీ ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకో ఇంకో దానికో ఆర్థికంగా నేను ఇచ్చేది మీకు ఉపయోగపడింది అంటేనే మీరు నాకు ఓటేయండి, లేకపోతే వద్దని చెప్తున్నాడు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీ ఇష్టదైవం దగ్గర ఒకసారి మీ బ్యాంక్ ఖాతా పెట్టి రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు తెచ్చిచ్చారు. మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఎవరికి ఇచ్చారు కూడా తెలియదు. కానీ రెండు లక్షల యాభై మూడు కోట్లు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇదిగో మీకు ఇళ్ళ సైట్లు, మీకు ఆసరా, మీకు అమ్మఒడి ఇలా అన్నీ చేశాడు. అభివృద్ధి లేదంటున్నారు. మీ ఊర్లో స్కూల్లో పిల్లలు చదువుకుని, చిన్న చిన్న పిల్లలు లేదా చిన్న పేద వర్గాలు ఉన్న పిల్లలు చదువుకుని రేపు వాళ్ళ వాళ్ళకి మంచి స్కూల్ కడితే తప్ప వాళ్ళ మీద రేపు రాబోయేటువంటి తరం మీద జగన్మోహన్ గారు ఖర్చు పెడుతున్నారు. మీ గ్రామంలో ఇదే గంటి గ్రామం చూసుకుంటే కొత్తపేట నియోజకవర్గంలో ఒకే ఒక్క గ్రామం ఉంది. మంచినీళ్ళు కూడా ఇబ్బంది పడిపోయి ఒక్క బంగారాజు గారి దగ్గర ఉన్నటువంటి చెరువు తప్ప ఇంకెక్కడ మంచినీళ్ళు మీ గ్రామంలో దొరకకుండా నీళ్లు నీళ్లు జిడ్డు వచ్చేసరికి నీళ్లు మీ గ్రామంలో వస్తున్నాయి. కేవలం ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఒకే ఒక్క గ్రామం వేసవకాలం వచ్చినప్పుడు వాటర్ ట్యాంకులతో నీళ్లు ఇచ్చే పరిస్థితి. ఇవాళ ఈ గ్రామంలో కోటి ఇరవై లక్షలు ఇచ్చారు, కోటి డెబ్బై కోటి డెబ్బై లక్షలు పట్టుకొచ్చి మీ గ్రామంలో పరిస్థితి లేకుండా కొత్త వాటర్ ట్యాంక్ కట్టి సంపు కట్టి మరి ఆ రకమైన ఇబ్బంది లేకుండా మరి మీకు చేస్తున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. నీరు ఇక్కడ వాటర్ ట్యాంక్ రావాల్సిన పరిస్థితి లేకుండా గంటి గ్రామాన్ని మరి తీర్చిదిద్దామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఎన్ని అభివృద్ధి కదా, పేదవాళ్ళకి మంచి ఇస్తే అభివృద్ధి కదా. మీ ఊర్లో కొంతమంది మీ వాలంటీర్లుగా మీ మీ పిల్లలు మీ పిల్లల్ని ఉద్యోగాలు ఇస్తే తప్ప, కొంతమంది సచివాలయంలో ఉద్యోగాలు ఇస్తే తప్ప చాలా మంది ఉద్యోగాలు రావట్లేదు అంటున్నారు. ఎక్కడ రాలేదు? ఇవాళ రాష్ట్రంలో ప్రావిడెంట్ ఫండ్ కట్టేటువంటి వాళ్ళు పదహారు లక్షల మంది ఉన్నారు ఉద్యోగాలు తీసుకునే వాళ్ళు. ఉద్యోగం వచ్చిన ప్రతి వాడు ప్రావిడెంట్ ఫండ్ కట్టారు. ఆ రకంగా లెక్కలు తీస్తే పదహారు లక్షల మంది ఇవాళ ఉద్యోగాలు వచ్చి ఉన్నాయి.
చేత ఈ విషయాలన్నీ వాస్తవాలు అర్థం చేసుకుని రేపు ఎన్నికలు వచ్చినప్పుడు మీకు ఏదో కబుర్లు చెప్పడానికో లేదా రకరకాల వ్యవహారాలు చెప్పి మీ ఓట్లు మలచడానికి చాలా మంది తయారవుతారు. మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఒకటే అడగండి, నీకు ఏమొచ్చింది చెప్పి స్కీములు ఈ ప్రభుత్వంలో, కానీ పద్నాలుగు సంవత్సరాలు ఏమొచ్చింది ఇప్పుడు ఏమొచ్చింది చెప్పు, అప్పుడు మేము ఏమి పార్టీ గురించి ఆలోచిస్తాం చెప్తే వచ్చిన లోపల చూస్తారు. ఇదే ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళాను మన ఎక్కడ ఏదో ఊర్లో, ఆయన లోపల బయట రావట్లేదు, ఈయన బయటికి రావట్లేదు ఏంటో బాబు అని చెప్పి మా వాలంటీర్ని పిలిచి ఇంకేమొచ్చో తీయండి అంటే ఆరు లక్షల రూపాయలు వచ్చింది ఇప్పుడు వరకు. అన్నీ నువ్వు తెలుగుదేశం నువ్వు వాళ్ళకి వెళ్దా లేదా అలాగుందంటే రేపు మన ప్రభుత్వం వచ్చేటప్పుడు ఇచ్చిన వెళ్తానని క్యాన్సిల్ చేసేసి నీ పేరు ఫస్ట్ పెడతాను అంటున్నాడు. ఈ చెప్పినోడు ఆల్రెడీ దొడ్డిదాన్ని ఇస్తాను పెట్టి చేసుకోవడం విషయం చెప్తున్నాం మేము. ఈ సోకాల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ దొడ్డిదాన్ని ఆలోచన సైట్లు వచ్చేసింది పెట్టేసుకున్నారు. మేము అన్ని పార్టీ పరంగా చూడాలి, కడుపే చూసాం, అర్హత ఉంటే ఇచ్చాం, అర్హత ఉంటే ఇచ్చాం. కానీ కొంతమందికి ఎవరో ఎవరో చెప్పి మీ మీతో పక్కన ఉండే మీరు ఎవరికి వెళ్ళక్కలేదు, ఎవరు మీరు కలక్కలేదు, మేము ప్రభుత్వంలోకి వచ్చేస్తాం, మేము తెచ్చేస్తాం, రేపు మళ్ళీ గతంలో ఎలా అయితే అమ్మకాలు పెట్టేశారో మరి ఇళ్ళ కాలనీ అయితే యాభై వేల రూపాయలు, లేదా హౌస్ సైట్ అయితే లక్ష రూపాయలు, రేపొద్దున గూత్కండ అక్కల కాసు కూర్చున్నారు పదిహేడు వేల స్థలాలు మొక్కలు పెట్టినప్పుడు ఇచ్చిన దాఖలు కాదండి. రేపొద్దున ఏమైనా తేడా వస్తే ఒకవేళ జగన్మోహన్ గారికి రాకపోతే తప్పనిసరిగా మళ్ళీ ఇచ్చిన క్యాన్సిల్ చేసేసి మనం మళ్ళీ మనం ఎలాగైతే అమ్ముకోవచ్చు అనేటువంటి ఆలోచనలో ఇవాళ ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. కానీ ఇవాళ మీకు తెలియజేస్తున్నా, ఒకసారి ఆలమూరులోని ఎండి ఆఫీస్ పక్కన ఇచ్చిన కాలనీ చాలా విలువైన సైట్ వచ్చింది. ఎండి ఆఫీస్ పక్కన వాళ్ళ ఎర్ర కాలనీ మేము ఎలా సైట్ ఇచ్చిన వాడిని ఇల్లు కట్టేసుకున్నారు, అప్పులు చేసి కట్టారు, ఇదే బాబు ఇంతకు కట్టారు అన్నాం. ఏమంటే ఇంత విలువైన సైట్ మళ్ళీ దొరకదు అని చెప్పి ముందు అప్పు చేసిన కట్టేసాం. ఇప్పుడు మేము ఒక ఇరవై లక్షల ఆస్తి పనులు అని చెప్పారు ఆడవాళ్ళంతా. ఏతు ఏతు ఈతకోటలో ఇంత ఇవన్నీ చెప్తున్నారు. మీరు ఆర్మీ రోడ్డు ఎక్కండి, ఆర్మీ రోడ్డు ఎక్కి ఈతకోట వెళ్తుంటే రైట్ సైడ్ కనిపిస్తున్నాయా? గతంలో ఏముండేది? పొలం ఉండేది. ఇవాళ ఒక పొలంలో తీసుకున్న సైట్ ఇస్తే అది విలువైన సైట్ అని చెప్పి మొత్తం బిల్డింగ్ కట్టేశారు. అలాగే మీరు రేపు ఇల్లు కట్టుకోవడానికి కూడా మీ అందరికీ ప్రభుత్వం ఎలా జగన్మోహన్ గారు మళ్ళీ ప్రభుత్వం రాగానే వీళ్ళ కాలనీని కూడా మంజూరు చేసేస్తాం. తప్పనిసరిగా మీరు కూడా మరి మీ యొక్క ఇల్లు కట్టుకున్న వాళ్ళు గృహ గృహప్రవేశాలు పిలవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.
నాన్నగారు ఇచ్చేయండి.
అదే ఇలా వచ్చింది ఆ పిల్లల పెద్ద ఇంతలో ఒకసారి ఎడమవైపున నాన్నగారు ఇచ్చిన సైట్లు అక్కడ, మళ్ళీ వాళ్ళ కుడివైపున బెళ్ళకూరులో నేను ఇచ్చాను. మళ్ళీ అలాగే ఇంకో మీ గంటలో అలా కనిపిస్తుంది నాన్నగారు నాన్నగారు ఇచ్చిన కాలనీ ఇవాళ ఇక్కడ నేను ఇస్తున్నాను. రావులపాలెంలో రెండు వేల నాలుగులో నేనే ఇచ్చాను ఇళ్ల స్థలాలు. రావులపాలెంలో చాలా గొడవ పెట్టి గొడవ చేసి ఇచ్చాను. ఇవాళ సెంటు పది లక్షలు ఉంది. అక్కడికి వెళ్తే బొంబాయిలో కనిపిస్తుంది. కిందేమో కిందేమో కట్టి షాప్ రెంట్కి ఇచ్చేసాడు, పైన ఉంటున్నాడు. కింద నుంచి మనం వెళ్తుంటే ఎమ్మెల్యే గారు నేను కింద నుంచి వెళ్తున్నారా ఎమ్మెల్యే అని చెప్పి మళ్ళీ టాట చెప్తున్నాం. మనం తప్పు కదా సార్. రావులపాలెం చూడండి సరదాగా, ఆ కాలనీకి వెళ్ళి చూడండి, సౌందర్య కాలనీ చూడండి ఎలా ఉందో, మొత్తం కొత్త కాలనీ, మొత్తం ఇవాళ సెంటు పది లక్షలు పలుకుతుంది. చేత ఇచ్చినటువంటి నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ గారు మీ మీద నమ్మకంతో మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చి మీకు డాక్యుమెంట్లు ఇస్తున్నారు.